బ్రేకింగ్ చూస్తున్నాము. గుంటూరు జిల్లా ఉండవల్లిలో రైతులు ఆందోళన వ్యక్తం చేశారు. సీడ్ యాక్సెస్ రోడ్డుకు భూములు ఇచ్చేందుకు కొందరు రైతులు అభ్యంతరం వ్యక్తం చేస్తున్నారు. తమకు తెలియకుండా తమ భూములు కేటాయించవద్దంటున్నారు రైతులు. ఉండవల్లి గ్రామ సచివాలయం 2లో రైతులు ఆందోళన వ్యక్తం చేశారు. అర్హులైన రైతులందరూ రేపు మధ్యాహ్నం 3 గంటలకు ఉండవల్లిలోని యూపీ స్కూల్ దగ్గరకు రావాలని సూచించిన CRDA special deputy collector Visweswaranaidu మాట మీద ఇట్లా తమకు తెలియకుండా తమ భూముల్ని కేటాయించవద్దంటూ రైతులు నిరసన వ్యక్తం చేస్తున్నారు.
వారికోస్ వెయిన్స్ వ్యాధికి కేవలం 30 నిమిషాల్లో చికిత్స. కాల్ చేయండి 9989527715.
తెలియకుండా తమ భూములు కేటాయించవద్దంటున్నారు రైతులు. ఉండవల్లి గ్రామ సచివాలయం 2లో రైతులు ఇలా ఆందోళన వ్యక్తం చేస్తున్న దృశ్యాలను చూస్తున్నాము. ఈ నేపథ్యంలో రైతులతోటి రేపు ఇంకొకసారి సమావేశం అవ్వాలని అధికారులు నిర్ణయం తీసుకున్నారు. గుంటూరు జిల్లా ఉండవల్లి రైతుల ఆందోళన అనేది సీడ్ యాక్సెస్ రోడ్డుకు భూములిచ్చేందుకు రైతులు అభ్యంతరం వ్యక్తం చేస్తున్నట్టుగా తెలుస్తోంది. కారణాలు తెలియాల్సి ఉంది. తమకు తెలియకుండా తమ భూములు కేటాయించవద్దంటూ రైతులు రిక్వెస్ట్ చేస్తున్న పరిస్థితి.